హాయ్ అండి అందరికీ. ఒక కస్టమర్ అయితే బ్లౌజ్ ఇచ్చి చాలా రోజులైంది, కానీ నేనైతే కుట్టలేదు, ఎందుకంటే దానికి లైనింగ్ ఇవ్వలేదు తను. అందుకే ఒక బ్లౌజ్ ఇంతకుముందు green and dark green and light green కుట్టాను కదా, ఆ కస్టమరే అనమాట. అయితే ఇది కూడా డిజైన్ పెట్టమన్నారు. నేను మర్చిపోయి లోపల పెట్టేసి అసలు నాకు గుర్తుకు లేదు. ఈరోజైతే కాల్ చేసి నాకు సండే 10 ఓ క్లాక్ కావాలి అక్క అని చెప్పారు. ఇగో నేనైతే ఇప్పుడు లైనింగ్ తెప్పించి అర్జెంటుగా బ్లౌజ్ అయితే ఈ మోడల్లో కుట్టాను. ఆమె రెండు మోడల్స్ పెట్టింది, ఈ మోడల్ అయితే ఎంచుకున్నాను. నేను పైపింగ్ వేయకుండా బ్లౌజ్ని మొత్తం ఉల్టా ఇంచి నీట్ ఫినిషింగ్ తోటి అయితే నేను కుట్టినాను. చూడండి ఎలా ఉందండి బ్లౌజ్ అయితే. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. కుట్టడం కూడా ఒక 1 అవర్లోనే అయిపోయింది. డిజైన్ కూడా నెక్ నీట్గా నేను లోపల క్లాత్ వేసి ఇలా డిజైన్ చేశాను. ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి రిబ్బన్స్ కూడా వేశాను. ఈ బ్లౌజ్ ఫుల్ వీడియో కూడా తీశాను, తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఈ బ్లౌజ్ ఎలా ఉందో, స్టిచ్చింగ్ ఎలా ఉందో, బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.